హలో నమస్తే అందరికీ. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా చాలా క్రిప్సీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే మా Rayalaseema one of the special అయిన అలసంద వడలు మనం చేసుకోబోతున్నాం అనమాట. అలసందలు ఒక నైట్ మొత్తం నానేసాను. నానేసి ఒక చుక్క కూడా వాటర్ వేసుకోకుండా ఇలా మొత్తం మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. గ్రైండర్కి వేసి తీసుకుంటే ఇంకా చాలా చక్కగా వస్తుంది అనమాట. మనకి ఎంతగా కావాలంటే, ఎంత మెత్తగా కావాలంటే అది తీసుకోవచ్చు. ఇవి చాలా మెత్తగా చేసుకోకూడదండి. గ్రైండర్లో అయితే కొంచెం బాగా వస్తుంది, అంటే కొంచెం పలుకులు పలుకుల్లాగా. ఇంత మెత్తగా అయిపోయింది. మిక్సీలో ఇంతే వస్తుంది. ఇది చాలా లూజ్గా ఉంది. దీన్ని కూడా మనం ఎలా ఈజీగా చేసుకోవాలో చూడండి. ఆయిల్ తీసుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా చీల్చి తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఉప్పు, తినే సోడా, కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. నేను వేసుకుంటలేను, మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఇలా మొత్తం కలిపి మొత్తం ఇలాగా గారెల్లోకి మంచిగా టేస్ట్కి సరిపడా సాల్ట్, సరిపోయిందో సాల్ట్ లేదో చూసుకోండి. ఇలాగా ఒక గరిటె తీసుకొని దానికి ప్లాస్టిక్ కవర్, మనం బయట సరుకులు తీసుకొస్తే పాలు అవి తీసుకొస్తే ఇస్తారు కదా, ఆ కవర్ తీసి ఇలా చుట్టేయాలన్నమాట. మనకి ఈజీగా గారెలు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సేప్ అంతా కూడా బాగా వస్తుంది. ఇది కొంచెం లూజ్గా ఉంది కదా, మనం మిక్సీలో తీయడం వల్ల లూజ్గా వస్తుంది అనమాట పిండి. అదే గ్రైండర్లో తీస్తే చక్కగా వస్తుంది, చేత్తోనే వేసుకోవచ్చు అనమాట. ఇలాగా దానికి ఆయిల్ రాసి ఇలా చక్కగా వేసుకోవచ్చు అనమాట. అసలు కష్టమే ఉండదు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా చూడండి, గారెలు ఎంత చక్కగా సేప్ లాగా వచ్చింది. మంచిగా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చక్కగా వస్తాయి అన్నమాట. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే మనము ఇవి వేపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మనము చికెన్ మటన్ కూడా చేసుకున్నా బాగుంటుంది. చికెన్ మా సైడ్ అయితే నాటుకోడి పులుసు, అలసంద గారెలు చాలా ఫేమస్ అన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే పల్లి చట్నీ చేశాను. టిఫిన్లోకి చేస్తున్నాను కాబట్టి మార్నింగే నేను నాన్ వెజ్ ఏం చేయలేదు కాబట్టి నేను పల్లి చట్నీతో కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాటుకోడి పులుసుతో అయితే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు, ఆల్రెడీ తిన్నవాళ్ళు రాయలసీమ వాళ్ళకైతే తెలుసు. అంతే, ఇంకా చేసి మనం సర్వ్ చేసుకొని తినేయడమే అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి చూడండి. ఇలా విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఏ గారెలైనా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీకు రాకపోతే చేత్తో వేయడం రాని వాళ్ళకి ఈజీగా ఉంటుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.